యాక్సిడెంట్ కేసు కాకుండా అనుమానితులైన ఎఫ్ఐఆర్ కానీ మాకు వేయాలి, ఎంక్వైరీ చేయాలి. చేయలేదు. మా దగ్గర ఉన్న వీడియోస్ ఎవరెవరైతే వార్నింగ్ ఇచ్చారో ఆయన అన్నారో ఆ వీడియోస్
కూర్చోండి అన్న, మీరు కూర్చోలే.
ఇది క్రైస్తవ సమాజానికి చాలా పెద్ద దాడి. మేము ఎలాగే చూస్తున్నట్టు ఊరుకుంటే మా క్రైస్తవులు తలకాయలన్నీ ఎలా తీసుకుంటూ వెళ్ళిపోతారా? ఇదే చేస్తారా? ఇదే జరిగేదా? అంటే మీరు మేము మాట్లాడడానికి మాకు భావప్రయోగం లేదా? మా తప్పు మాట్లాడడానికి మనిషి లేకుండా చేస్తారా? ఇది మాకు అనుమానం. మా అనుమానాలు దీనికి డిపార్ట్మెంటే న్యాయం చేయాలి.
ఆయన ఆయన ఏదైతే ఆయన ఏదైతే నాన్న ఒకసారి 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 అయ్యా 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 ఒకసారి అమ్మా నాన్న. ప్రవీణ్ పగడాల గారు ఏదైతే నాకు అనుమానంగా ఉంది, నన్ను ఎలాగో హత్య చేయొచ్చు అనేటువంటి మాటలు తెలియజేసి పోస్ట్ చేశారో, మేము చూసినప్పుడు కూడా ఆయనకు అదే పరిస్థితులు కనిపించాయి. ఆయన ముఖం మీద దెబ్బలు కానీ ఆయనకున్నటువంటి గాయాలు కానీ అనుమాన అనుమానం కలిగించేటట్లుగా ఉన్నాయి. ప్రభుత్వం వారు ఖచ్చితంగా దీని విషయంలో న్యాయం తీర్చాలి. అలాగే ప్రో పోలీసు వారు ఖచ్చితంగా ఏదైతే జరిగిందో ఆ సంఘటనలు పబ్లిక్ సమాజాన్ని తెలియపరచాలి. ఇప్పటికే మతోన్మాదుల దాడి వలన చాలా దేవాలయాలు కూల్చబడ్డాయి, క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి. చివరికి బైబుల్ని క్రీస్తుని కూడా హింసిస్తూ అనవసరమైన మాటలు పలుకుతూ బూతులతో అవమానపరుస్తున్న వారికి ఇది ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణంతో ముగింపు కావాలి. అలా జరగకపోతే క్రైస్తవ సంఘటితమై పోరాటాలు సిద్ధం, పోరాటం చేయడానికి సిద్ధం.
అలా కాదమ్మా, లోగో పట్టుకుంటా కదా నేను.
నానా state president, A I C C state president.
ఈరోజు ప్రవీణ్ పగడాల గారికి జరిగినటువంటి సంఘటన చాలా విచారకరం. అది యావత్ క్రైస్తవ సమాజానికి ఇది తీరని లోటు అని మేము తెలియపరుస్తున్నాం. అయితే ఇది సామాన్యమైన ఒక యాక్సిడెంట్ క్రియేట్ చేయడానికి ప్రయత్నాలు చేయొద్దని మేము మనం చేస్తున్నాం. ఎందుకంటే ఇది యాక్సిడెంట్ కాదని చాలా క్లియర్ కట్ కనబడుతూ ఉంది. ఇది కుట్ర ప్రకారమైన ఒక హత్యగా మేము భావిస్తున్నాం. క్రైస్తవ సమాజం దాడి జరుగుతూ ఉంది. ఇదివరకు.
చేశారు, వ్యక్తిగతంగా భౌతిక దాడులు దిగారు, దేవాలయాల మీద దాడి చేశారు, ఒక వ్యక్తిని చంపేశారని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే వాళ్ళు మీడియాలో చేసినటువంటి మాటలు కనబడలేదు. నిన్న మొన్న మొన్నటి మొన్న చేసినటువంటి కంప్లైంట్ దగ్గర వరకు ఎటువంటి ఎంక్వైరీ అనేది కనబడట్లేదు. ఒకటి మాత్రమే చెప్తున్నాం, ఇది కేవలము క్రైస్తవ సమాజం మీద జరిగినటువంటి దాడి. దీని వెనక ఉన్న వారిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. న్యాయం జరిగే వరకు మాత్రం ఈ పోరాటం ఆపమని తెలియపరుస్తున్నాం. ఎందుకంటే భౌతిక దాడులు చేయడం చాలా హేయనీయమైన చర్య, ఇది పిరికి బందల చర్యని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారు చాలా ధైర్యంగా క్రైస్తవ సమాజ పక్షం నిలబడి ఎదుర్కొనే వ్యక్తి, జ్ఞానం కలిగిన వ్యక్తి. ఆయనకి సమాధానం చెప్పలేక ఆయన ఎదుర్కోలేడు పిరికి బందలు ఈ రోజు ఆయన్ని చంపారని నమ్ముతున్నాం. కనుక అటువంటి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, అరెస్ట్ చేయాలి. మీడియా వేదిక ఎంతమంది అయితే నోరులు విప్పి క్రైస్తవ సమాజం మీద హేయమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా చర్యలు తీసుకుని డిమాండ్ చేస్తున్నాం ఈరోజు.
నెల క్రితం కూడా నెల క్రితం కూడా చంపేస్తారన్నారు.
కూర్చున్నారు కదా,
మాట్లాడు మాట్లాడు, తమ్ముడు మాట్లాడు.
మాట్లాడు
మాట్లాడు.
సైలెంట్.
మాట్లాడకు మాట్లాడకు.
అనేది మాకు తెలియజెప్పండి. ఒకవేళ దీని వెనక నిజంగానే ఎవరైనా ఉంటే వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి, ఇలాంటి దాడులు కానీ లేదా ఇలాంటి భయంకరమైన మారణ హోమాలు కానీ మన భారతావనిలో జరగకుండా క్రైస్తవుల పక్షంగా ప్రభుత్వం, పాలకులు తమ గొంతు విప్పాలని మనస్ఫూర్తిగా కోరుతూ, వెంటనే స్పందించాలని కోరుతూ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. Thank you, thank you so much, thank you.
క్రైస్తవుల ఐక్యత,
పోలీసు వారు మనకు సపోర్ట్ చేస్తారని చెప్పారు కాబట్టి ఇంక రోడ్డు మీద ఉండొద్దు, పక్క వచ్చేయండి ప్లీజ్.
క్రైస్తవుల
పోలీసు వారు మనకు సపోర్ట్ చేస్తారని చెప్పారు, ఇంక రోడ్డు మీద ఉండొద్దు, పక్క వచ్చేద్దాం. పోలీసు వారిని ఇబ్బంది పెట్టొద్దు దయచేసి.
వచ్చండి, లోపలికి వచ్చండి.
ఇంకా మనకి తెలియదు, ఏమన్నా తెలియకుండా మనం ఏం మాట్లాడకూడదు. మనం అక్కడ స్టేట్మెంట్ ఇవ్వకూడదు. ఇప్పుడు దర్యాప్తు జరుగుతున్న తర్వాత మాట్లాడండి, కంగారు పడి ఎక్కడ స్టేట్మెంట్ ఇవ్వద్దు. ఎవరు వచ్చేయండి నాన్న, చాలా అయిపోయింది, వచ్చేయండి, పక్కకు వచ్చేయండి. వాళ్ళు ఇబ్బంది పెట్టద్దు, పోలీసులు ఇబ్బంది పెట్టద్దు, వచ్చేయండి. సార్ నేను టీవీ నైన్లో కూడా మీ గురించి చెప్పాను సార్, మీరు దర్యాప్తు చేస్తారన్నారని చెప్పాను సార్. మీరు పొద్దు నుంచి అదే వేలో ఉన్నారు. Thank you so much. ఏమైనా మీకు కొంతమంది వాళ్ళు ఇబ్బంది కలిగి ఉంటే మన్నించండి, కానీ మీరు అన్న మాట మీద నిలబడండి, అంతే మేము కోరుకున్నాం. Thank you so much, thank you so much.